మెట్టెలు, ఆ జీలకర్ర బెల్లము అన్నీ కూడా చక్కగా జరిపించారు. ఒకవైపు మేళాలు తాళాలు, ఒకవైపు భాగవతులు గోష్ఠి, ఒకవైపు పల్లాండు చెప్పేవారు, దేవతలు అందరూ వేంచేశారు. ఒకవైపు గోపికలు, భాగవత గోష్ఠి, అనేకులు అందరూ ఎవరికి తోచిన ఆభరణాలు కైంకర్యాలు అందరూ వారు వారు చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉన్నారు. ఆహా, ఎంతటి వ్రతము! ఈ భూలోకానికి అమ్మ మన కోసం దిగివచ్చి ఇలాంటి దివ్యమైన వ్రతం జరిపించిందే. ఆహా, ఎంత గోష్ఠి, ఎంత పల్లాండు పల్లాండుగా ఉంది, ఎన్ని కానుకలు, వజ్రాల, వైడూర్యాల, వివిధమైన ఆభరణాల, అందరూ వచ్చారు, అందరూ కానుకలు తెచ్చారు. అలా చూస్తూ ఉన్నాడు స్వామి. వ్యామోహం కలిగిన వాడు కదా స్వామి, ఎవరికి ఏది అడిగితే ఇచ్చేవాడు కదా. చతుర్భుజుడైపోయాడు ఇవాళ రోజున. ధర్మ అర్థ కామ మోక్షాలు అన్నీ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు స్వామి. ఎవరైతే 30 రోజులు 30 పాసురాలు అనుసంధానం చేస్తూ ఉంటారో వారందరి మీద స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అని చెప్పడానికి ఇదే నిదర్శనం. అమ్మ ఎలా అయితే ఈ వ్రతం చేసి ఆ స్వామిని చేరుకుందో, ఈ 30 పాసురాలు సేవించి అందరూ కూడా ఆ స్వామి అనుగ్రహాన్ని పొందాలి అని చెబుతూ ఉంది మన గోదమ్మ. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.